మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
అమ్మాయిలు పొడవైన అబ్బాయిలను ప్రేమించడానికి గల సాధారణ కారణం వీరిలో అందరికంటే ఎక్కువ పురుషత్వం కనిపించడమే. కానీ చాలా పొడవుగా ఉన్న వ్యక్తులను లేదా పొట్టిగా ఉన్న వ్యక్తులను కాకుండా కేవలం పొడవైన వ్యక్తులనే ఇష్టపడడానికి పలు వేర్వేరు కారణాలు ఉండవచ్చు. అలాగే సగటున పురుషులు మహిళల కంటే కొంచెం పొడవుగా ఉండాలని కోరుకుంటారు. అందువలన మహిళలు తమ కంటే పొట్టివారిని లేదా సమానంగా ఉండే వ్యక్తులను కాకుండా పొడవైన పురుషులని ఎంచుకోవడం చాలా సహజం. అమ్మాయిలు ఎత్తైన ప్రదేశాలను చేరుకోవడం అనే భారీ సమస్యను ఎదుర్కొంటారని తెలుస్తుంది. మరియు అదే వారి ఆశాజనకమైన కవచయోధుని విషయానికి వస్తే, ఎత్తు ఎల్లప్పుడూ మహిళలు అపూర్వమైన ఎత్తుగల పురుషులను ఎక్కడ ఉన్నా చేరుకోవడానికి సహాయపడుతుంది. సహజంగానే ఎత్తైన అబ్బాయిలను అమ్మాయిలు ఇష్టపడతారు. అనేక పరిశోధనలు జరుపగా వెలువడిన తార్కికం ఏంటంటే, పరిణామ క్రమము అనేది ఒకదానితో మరొకటి అనుసంధానించబడింది. ఒక ఎత్తైన వ్యక్తి మానసికంగా శక్తివంతంగా ఉండడమే కాకుండా ఎక్కువ పురుషత్వం కలిగి ఉండి అతను వారికి ఆశ్రయాన్ని కల్పించి మరియు అతని కుటుంబ సభ్యులను రక్షించుకుంటారని భావిస్తారు. ఇది కేవలం ఒక పరిణామాత్మక వాదన అంతే. ఒక పొడవైన వ్యక్తిని ఒక గుంపులో ఎంతో మంది ప్రజల మధ్య ఎక్కడ ఉన్నా గమనించవచ్చు అనేది ఒక నిజం. మీరు అతనిని ఎంత దూరంలోనున్నా చూడగలరు. ఒక విధంగా మేము చెప్పాలంటే అతనిని మీరు మైళ్ళ దూరంలో నుండైనా చూడగలరు మరియు మీ గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభమవుతుంది. అమ్మాయిలు ఎత్తైన అబ్బాయిలను ప్రేమిస్తారు, ఎందుకంటే వారు ఎక్కడున్నా సర్వంతర్యామిగా వ్యాపించి వారి ప్రేమను మరియు ఉనికిని తెలియజేస్తుంటారు. ఒక పొడవైన అబ్బాయి అమ్మాయిలకు వ్యక్తిగత అంగరక్షకుడి వలె ఉంటారు. వాస్తవంగా చెప్పాలంటే అతడు మంచి దృఢ నిర్మితమైన శరీరం కలిగి ఉండి మరియు మీ వ్యవహారాలను సులభంగా పరిష్కరించగలరు. పొడవైన పురుషులు ఇతరులను భయపెట్టే విధంగా ఉంటారు మరియు ఇదే అమ్మాయిల ఆసక్తిని ఆకర్షించగలదు. ఒక అమ్మాయి ఒక పొడవైన అబ్బాయిని ఇష్టపడినప్పుడు ఆమె అతనిని తన పక్కన పూర్తి సమయం పాటు ఉంటే ఎంత చక్కగా ఉంటుందని ఆలోచిస్తుంటారు. ఇతర పురుషుల యొక్క దుష్ట చూపులు దూరంగా నెట్టేస్తుంటారు మరియు అసహ్యమైన పురుషులను సులభంగా తుడిచి పక్కన పెట్టేస్తారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.